జనసేన నిబద్ధత విలువలతో కూడిన రాజకీయాలకు ప్రతీకగా కొనసాగుతున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెదేపా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, పార్టీ ముఖ్య నాయకులకు జన సైనికులు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పవన్ కలిసి ఉన్న ఫోటోను చంద్రబాబు షేర్ చేశారు. జనసేన 12వ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా పవన్ కళ్యాణ్ అన్నకు అభినందనలు. జనసేన నాయకులు, కార్యకర్తలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఏపీ ఆర్థిక సామాజిక వృద్ధికి జనసేన నిబద్ధత ప్రశంసనీయము. రాష్ట్ర పురోగతి శ్రేయస్సులో జనసేన పాత్ర అందరికీ ఉజ్వల భవిష్యత్తును ప్రేరేపిస్తుందని IT, Vidya, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని చిత్రాడలో ఏర్పాటు చేసిన జనసేన ఆవిర్భావ సభకు తెలంగాణ, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి జన సైనికులు తరలివచ్చారు. దీంతో పిఠాపురం పరిసర ప్రాంతాలు జనసంద్రంగా మారాయి.